Hi hello welcome to Reshu Internet Telugu. ఈరోజు వీడియోలో మనం కస్తూరిబా బాలికల విద్యాలయాలకు సంబంధించిన ఆన్లైన్ ఎంట్రన్స్కి అప్లికేషన్ అనేది ఏ విధంగా పెడదాము, దాని ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అనేది అయితే చూద్దాము. అందుకంటే ముందుగా ఫస్ట్ టైం కనుక మీరు మా వీడియో చూస్తున్నట్టయితే ఇప్పుడే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు. లేకపోతే వీడియోలోకి వెళ్ళినట్లయితే మీరు ఏదైనా ఒక బ్రౌజర్ ఓపెన్ చేసుకొని పైన కేజీబీపీ అని ట్రై చేయాలి. కేజీబీవి రెండు వేల ఇరవై ఐదు అని టైప్ చేసినట్టయితే మీకు ఈ విధమైన ఏపీ కేజీబీవి అనేది అయితే రావడం జరుగుతుంది. దాన్ని ఒక క్లిక్ చేసుకున్నట్లయితే మీకు కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూసారు కదా, కస్తూర్బా గాంధీ విద్యాలయాలు రెండు వేల ఇరవై ఐదు సిక్స్త్ క్లాసు, అలాగే సెవెంత్, ఎయిత్, నైన్త్, టెన్త్ క్లాస్ బ్యాక్లాగ్ బ్యాక్లాగ్ అలాగే జూనియర్ ఇంటర్మీడియట్, సీనియర్ ఇంటర్మీడియట్ సంబంధించిన ఎంట్రన్స్కి అయితే అప్లికేషన్స్ స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది. ఈ అప్లికేషన్ అనేది ఇరవై రెండు మార్చి నుంచి ఏప్రిల్ పద్ పదకొండు వరకు అయితే జరగడం అయితే జరుగు పెట్టుకోవడం అయితే జరుగుతుంది. ఈ మధ్య మనం మీరైతే అప్లై చేసుకోవచ్చు. దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ షెడ్యూల్ కూడా ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. సిక్స్త్ క్లాస్కి సంబంధించి అయితే ఇక్కడ క్లిక్ చేసి నోటిఫికేషన్ డీటెయిల్స్ అయితే చూసుకోవచ్చు. అలాగే ఇంటర్మీడియట్కి అయితే ఇక్కడ ఇలాగా ప్రెస్ నోట్ ఏ రోజు ఇచ్చారు, స్టార్టింగ్ అప్లికేషన్ ఎప్పుడు, ఎండింగ్ ఎప్పుడు, సిక్స్త్ సెవెంత్ అయితే ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి, వెరిఫికేషన్ అనేది, అలాగే వెరిఫికేషన్ ఎప్పుడు స్టార్ట్ అవుతాయి, మొత్తం అంతా డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇదైతే మీకు ఎటువంటి దీనికైతే ఎటువంటి అప్లికేషన్ ఫీజు అయితే ఉండదు. దీనికైతే ఫ్రీగానే మనం అప్లై చేసుకోవచ్చు. ఇది మెరిట్ ప్రకారం, రిజర్వేషన్ ప్రకారం అయితే ఇవ్వడం జరుగుతుంది. దీనికి ఎటువంటి రిటన్ ఎగ్జామ్ కూడా ఉండదు. ఆన్లైన్లోనే దరఖాస్తు చేసుకోవాలని అయితే చెప్తున్నారు. అలాగే దీనికి సంబంధించినటువంటి ఇప్పుడు అప్లికేషన్ అనేది ఏ విధంగా పెట్టుకోవాలనేది నేను ఇప్పుడు చూపిస్తాను. దానికోసం మొదటగా నేను నేనైతే ఇప్పుడు ప్రజెంట్ ఇంటర్మీడియట్ చూపిస్తున్నాను. అలాగే మీరు సెవెంత్, టెన్త్, ఇంటర్ కూడా ఈ విధంగా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ ప్రజెంట్ అప్లికేషన్ ఫామ్ అని ఉంది కదా, జూనియర్ ఇంటర్మీడియట్ క్యాండిడేట్ లాగిన్ అని, ఆడైతే ఫస్ట్గా క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే ఇక్కడ ఈ విధమైన పాపప్ రావడం జరుగుతుంది. ఇక్కడ మీ ఎంటర్ ఆధార్ నెంబరు, మీ ఆధార్ నెంబర్ ఎంట్రీ చేసి ఇక్కడ కింద డేట్ ఆఫ్ బర్త్ని ఎంట్రీ చేసుకోవాలి.
ఎంట్రీ చేసుకొని కింద ఉన్నటువంటి క్యాప్చాని ఇక్కడ ఎంట్రీ చేసుకొని ఇక్కడ సైన్ ఇన్ అని ఉంది కదా, దాని మీద అయితే క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే మీకు అప్లికేషన్ అనేది లాగిన్ అయ్యి ఓపెన్ అవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ is orphan, semi orphan girl అని ఉంటుంది. అంటే మీరు అనాథలా లేకపోతే ఒక సింగిల్ పేరెంట్ అని దాని అర్థము. ఇక్కడ ఎస్ అయితే ఇక్కడ ఆర్ఫన్, సెమీ ఆర్ఫన్ పెట్టుకోండి. ఈ రెండు కాకపోతే not applicable ఉంది కదా, అదైతే క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ ఫాదర్ నేమ్ని ఇక్కడ మీరు ఎంట్రీ చేసిన ఆధార్ నెంబర్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ నేమ్ ఆఫ్ the applicant అంటే స్టూడెంట్ యొక్క నేమ్ని ఇక్కడ ఎంట్రీ చేయాలి. అలాగే వాళ్ళ ఇంటి పేరు. ఇది కస్తూర్బా అనేది ఓన్లీ లేడీస్కే కాబట్టి ఇక్కడైతే ఫీమేల్ అని రావడం జరుగుతుంది. అలాగే డేట్ ఆఫ్ బర్త్ ఇందాక లాగిన్ ఎంట్రీ చేసాం కదా, అందుకే డేట్ ఆఫ్ బర్త్ అనేది ఆటోమేటిక్గా వచ్చింది. ఇక్కడ ఫాదర్ మొబైల్ నెంబర్ని ఇక్కడ ఎంట్రీ చేసుకోవాలి. అలాగే ఎనీ మేజర్ హెల్త్ ప్రాబ్లమ్, ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా అని అడుగుతుంది. ఉంటే ఎస్ పెట్టండి, లేకపోతే నో పెట్టుకోవచ్చు. అలాగే Permanent address with pin code, ఇక్కడ మీ యొక్క పర్మనెంట్ అడ్రస్ని మీరైతే ఎంట్రీ చేయవలసి ఉంటుంది. అలాగే మీరు ఓఎస్సి క్యాండిడేటా అవునా కాదని ఉంటుంది. ఇది మీరు అవునైతే ఎస్, కాకపోతే నో అని పెట్టుకోండి. అలాగే డిఫరెంట్ ఏబుల్డ్, మీరు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అవునా కాదా అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే కిందకి స్క్రోల్ చేసినట్టయితే ఇందాక వచ్చింది కదా is orphan, semi orphan అని, దాన్ని సెలెక్ట్ చేయాలి. అలాగే ఇక్కడ మీ యొక్క ఫాదర్ నేమ్ని ఇక్కడ ఎంట్రీ చేసుకోవాలి. అలాగే ఇక్కడ మీ ఫాదర్ ఆధార్ నెంబరు, అలాగే ఇక్కడ మీ mother name, candidate mother name, అలాగే mother Aadhaar number, parent guardian occupation అంటే పేరెంట్స్ ఏం చేస్తుంటారు అనేది మీరైతే ఇక్కడ ఎంట్రీ చేసుకోవాలి. కూలీ అయితే కూలీ, ఎంప్లాయ్ అయితే ఎంప్లాయ్, ఏదైతే అది పెట్టాలి. ఇక్కడ యాన్యువల్ ఇన్కమ్ ఇది ఎంత ఉందనేది ఇక్కడ ఎంట్రీ చేసుకోవాలి. రెండు లక్షల లోపు వాళ్ళకైతే ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది ఎక్కువ శాతం. అలాగే ఇక్కడ మీ యొక్క రేషన్ కార్డుకి ఎంట్రీ చేయాలి. రేషన్ కార్డ్ నెంబర్ని ఇక్కడ ఎంట్రీ చేసుకోవాలి. అలాగే ఇక్కడ మీ సేవ ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటే దాని యొక్క నెంబర్ని ఇక్కడ ఎంట్రీ చేయాలి. అలాగే మీ యొక్క రిజర్వేషన్ కేటగిరీ ఏంటిది, మీరు ఎస్ బీసీలో ఏ కాస్ట్, బీసీనా, ఎస్సీనా, ఎస్టీనా ఏదో సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకున్న కేటగిరీకి సంబంధించి సబ్ క్యాస్ట్ వచ్చి ఇక్కడ రావడం జరుగుతుంది. దాన్ని ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే మీ రిలీజన్ హిందూ, ముస్లిమా, క్రిస్టియనా ఏదనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. కిందకి స్క్రోల్ చేసినట్లయితే అడ్రస్ ఫర్ కమ్యూనికేషన్ అని ఉంటుంది. ఇక్కడ మీ యొక్క జిల్లాని సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే మీ యొక్క మండలము, మీ యొక్క విలేజ్, అర్బన్ అయితే వార్డు రావడం జరుగుతుంది, దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత మీ యొక్క డోర్ నెంబరు, అలాగే బజారు పేరు, మీ యొక్క పిన్ కోడ్ ఎంట్రీ చేసుకొని అడ్రస్గా డీటెయిల్స్ వేయాలి. అలాగే టెన్త్ క్లాస్ డీటెయిల్స్ అనేవి ఇక్కడ ఎంట్రీ చేయమని వస్తుంది. అంటే మీరు టెన్త్ క్లాస్ ఏ డిస్టిక్లో చదువుకున్నారు, అలాగే కేజీబీపీనే ఆదరా, అలాగే టెన్త్ క్లాసులో స్కూల్ యొక్క పేరు, టెన్త్ చదివిన స్కూల్ పూర్తి పేరు, ఇది గవర్నమెంట్తో రికగ్నైజ్ అయిందా కాదా అనేది ఇక్కడ టైప్ చేయాలి. అలాగే మీరు రెగ్యులర్ స్టూడెంటా ప్రైవేట్ స్టూడెంట్ అనేది ఇక్కడ ఎంట్రీ చేసుకొని మీరు టెన్త్ క్లాస్ ఏ మీడియం చదువుకున్నారు, తెలుగు, ఇంగ్లీషా, ఉర్దూనా ఏందని సెలెక్ట్ చేయాలి. అలాగే ఇక్కడ మీ యొక్క టెన్త్ క్లాస్ యొక్క హాల్ టికెట్ నెంబర్ని ఎంట్రీ చేసుకోవాలి. ఆ తర్వాత మీరు ఇంటర్మీడియట్లో ఏ క్లా ఏ డిస్టిక్లో చదవాలనుకుంటున్నారు, అలాగే ఏ కాలేజీ రా మీరు ఇక్కడ డిస్టిక్ సెలెక్ట్ చేయగానే ఆ డిస్టిక్లో ఉన్నటువంటి కాలేజీ పేర్లు అయితే చూపడం జరుగుతుంది. ఇక్కడ మీరు ఏ డిస్టిక్లో అప్లై చేయాలనుకుంటున్నారో ఆ డిస్టిక్ని ఇక్కడ ఎంట్రీ చేసుకోవాలి. ఆ కాలేజీని ఫస్ట్, సెకండ్, థర్డ్ పొజిషన్లో సెలెక్ట్ చేసుకొని కిందకి స్క్రోల్ చేసినట్లయితే అప్లోడ్ ఫోటో అనేది రావడం జరుగుతుంది. మీ యొక్క క్యాండిడేట్ ఫోటోని ఇక్కడ అప్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫోటో అప్లోడ్ చేయగానే ఇక్కడ ఫోటో అయితే రావడం జరుగుతుంది. కొంచెం కిందకి నొక్కి I accept above terms and conditions ఉంది కదా, దాని మీద ఓకే చేసుకోవాలి. ఓకే చేసి ప్రివ్యూ ఫామ్ మీద క్లిక్ చేయగానే మీరు ఎంట్రీ చేసిన డీటెయిల్స్ అన్నీ అయితే ప్రివ్యూ రావడం అయితే జరుగుతుంది. ఇలా ప్రివ్యూ ఓపెన్ అయ్యాక మీ యొక్క మీరు ఎంట్రీ చేసిన డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని సబ్మిట్ మీద క్లిక్ చేసుకోవాలి. వన్స్ సబ్మిట్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఎటువంటి మోడిఫికేషన్స్ చేయడం అయితే కుదరదు. ఎడిట్ చేయడం కూడా, అప్లికేషన్ ఎడిట్ చేయడం కూడా కుదరదు అనమాట. ఇదిగో ఇక్కడ పైన కూడా మెన్షన్ చేస్తారు, the preview allows review enter data it not submitted yet. కాబట్టి ప్రివ్యూ చేసే ముందు ఒకసారి చెక్ చేసుకునే అయితే రావడం జరిగింది. ఇక్కడ మీరు మొత్తం డీటెయిల్స్ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని ఇలా సబ్మిట్ కొట్టగానే మీకు are you sure want to submit the data అని ఎస్ are no అని వస్తుంది. మీరు షూర్ అయితే ఎస్ మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేయగానే సబ్మిటెడ్ సక్సెస్ఫుల్ అని రావడం జరుగుతుంది. ఓకే మీద క్లిక్ చేయగానే మీకు బ్యాక్ వచ్చి హోమ్ పేజ్కి అయితే రావడం జరుగుతుంది. ఆ తర్వాత మీరు కింద అప్లికేషన్ ఫామ్ అని ఉంది కదా, అక్కడ క్లిక్ చేసి అయితే మీ యొక్క Aadhaar number, date of birth entry చేసి కింద క్యాప్చా ఎంట్రీ చేసి సైన్ ఇన్ కొట్టగానే మీకు పేజీ అయితే మీకు హోమ్ పేజ్ అయితే రావడం జరుగుతుంది, ప్రింట్ పేజ్ అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా ప్రింట్ ఆప్షన్ అయితే తీసుకోవచ్చు ఈజీగా. ఈ విధంగా మనం అప్లికేషన్ అనేది చాలా సింపుల్గా అప్లై చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇప్పుడే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపించినట్లయితే లైక్ తప్పకుండా లైక్ చేయండి. నా ఛానల్ నా ఛానల్ ఇంప్రూవ్మెంట్ కోసం మీరందరూ లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you thank you very much.